హలో గైస్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Glam with Uma fashion haul reviews. మీరు నాలా మెరవాలంటే పెద్దగా కష్టపడిపోవక్కర్లేదు, పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకుంటే చాలు. ఈ రోజు నేను మీ అందరి కోసం ఒక మంచి ప్రోడక్ట్ని అయితే తీసుకొచ్చేసాను. ఏంటబ్బా ఇది ఇంత పెద్ద బ్యాగ్లో వచ్చింది అనుకుంటున్నారా? ఇది జర్మన్ సిల్వర్ పూజా సెట్. ఈ రోజుల్లో బంగారం వెండి ధరలు అయితే ఆకాశాన్ని అంటుకున్నట్టుగా ఉన్నాయి. వెండే తీసుకొని మనం పూజ గదిని అలంకరించుకోవాలి అని ఏం లేదు. ఈ సెట్లో మనకి మొత్తం 11 ఐటమ్స్ అయితే వచ్చాయి. ఒక్కొక్క ప్రొడక్ట్ కోసం డీటెయిల్గా చూసేద్దాం. అసలు ఇన్ని రోజులు ఈ ఆర్డర్ తెప్పించడానికి ఎందుకు ఇంత లేట్ చేశానా అనిపిస్తుంది. నిజంగా చూసిన తర్వాత నాకైతే చాలా ఆనందం వేసింది. ఐటమ్స్ అయితే అస్సలు వెండిలాగే మెరిసిపోతున్నాయి. ఒక్క సెట్ ఉంటే చాలు మన పూజ గది అంతా మెరిసిపోవాల్సిందే. వచ్చిన 11 ఐటమ్స్లో ఫస్ట్ అయితే ఈ ప్లేటు. నిజంగా క్వాలిటీ అయితే చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా హార్డ్గా వచ్చింది. వెండికి ఏ మాత్రం తీసిపోలేదు. ప్లేట్ తర్వాత మెయిన్ ఐటమ్ అయితే ఈ కలశం చెంబు. షైనింగ్ అయితే మామూలుగా లేదు అసలు. వెండి చెంబుని దీన్ని పక్కన పెడితే ఏదేంటి అనేది కూడా మనం చెప్పలేము. అంత బాగుంది క్వాలిటీ అండ్ ఫినిషింగ్ అయితే. పూజలకి వ్రతాలకి కలశంగా యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ అయితే పసుపు కుంకుమ వేసుకోవడానికి 2 గిన్నెలు అయితే జతగా ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నేను చెప్తున్నానని కాదు, నిజంగా మీరే ఒకసారి చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ గిన్నెలకైతే మట్టి గిన్నెల కిందన బేస్ కూడా వచ్చాయి. నెక్స్ట్ ఐటమ్ అయితే తీర్థం వేసుకునే గ్లాస్లా వచ్చింది. ఇది ఒక చిన్న లోటాలా ఉంది. పూజలప్పుడు వ్రతాలప్పుడు పానకం తీర్థం లాంటివి వేసుకోవడానికి బాగా పనికొస్తుంది. క్వాంటిటీ కూడా ఎక్కువే పడుతుంది. తీర్థం వేసుకోవడానికి ఆ లోటా ఉంటే సరిపోదు కదా, మనకి తీసుకోవడానికి ఒక చిన్న స్పూన్ కూడా కావాలి. తీర్థం వేసుకోవడానికి లోటా అండ్ స్పూన్ రెండు జతగా అయితే ఇచ్చారు. ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైన ఐటమ్ అయితే చూసేద్దాం, దీపం కుందులు. ఇవి లేకపోతే మన పూజ గదికి మన ఇంటికి వెలుగే లేదు. చిన్న దీపం కుందులు జతగా ఇచ్చారు, చాలా బాగున్నాయి. 5 ఒత్తులు వేసుకునేలా అయితే డిజైన్ చేశారు. నెక్స్ట్ ఐటెంకి వచ్చేస్తే అగరబత్తి స్టాండ్. ఇదైతే చాలా ముద్దుగా చాలా క్యూట్గా ఉంది. అగరబత్తీలు పెట్టుకోవడానికి హోల్స్ కూడా ఎక్కువగానే ఇచ్చారు. ఇదైతే మనకు ఒక ఫ్లవర్ షేప్లో అయితే వచ్చింది. చూడ్డానికి కలవ పువ్వులా కనిపిస్తుంది. దాని తర్వాత హారతిచ్చుకునే ప్లేట్. ఏ ఒక్క ఐటెం కూడా మిస్ అయింది అని లేదు, ప్రతి ఒక్క ఐటెం కూడా ఈ సెట్లో మనకు వచ్చింది. అస్సలు మిస్ చేసుకోకండి. ఫైనల్గా అయితే ఈ గంట, దీంతో మన పూజను అయితే మనం ముగించేయచ్చు. ఎంత బాగుందో చూడండి, చిన్నగా చాలా బుజ్జిగా అందంగా ఉంది. ఇప్పుడు మనకు వచ్చిన ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా సర్దుకొని అయితే చూసేద్దాం. ఇంట్లో ఎలాంటి పూజలు వ్రతాలు జరిగినా ఈ ఒక్క సెట్ ఉంటే చాలు, మన పూజ గది కలే మారిపోతుంది. ఎవరైనా వచ్చి చూసినా కూడా ఇవి రియల్ సిల్వర్ అనే అనుకుంటారు కానీ జర్మన్ సిల్వర్ అని అస్సలు అనుకోరు. అందులో మీషో నుంచి తెప్పించను అంటే నిజంగా అస్సలు నమ్మరు. ఇంతకీ దీని ప్రైస్ ఎంతో చెప్పలేదు కదా, ఇది జస్ట్ 1500కే ఆర్డర్ పెట్టాను. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తాయని. అందరూ మస్ట్గా అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి.
అలాగే ప్రొడక్ట్ డీటెయిల్స్ కోసం లింక్ అని కమెంట్ చేయండి. మీ ఇన్బాక్స్లోకి డైరెక్ట్గా ప్రొడక్ట్ లింక్స్ అనేవి వచ్చేస్తాయి. ఒకవేళ మీకు లింక్స్ రాకపోతే డైరెక్ట్గా మీరు ఇన్స్టాగ్రామ్లో గ్లామ్ విత్ ఉమా అని సెర్చ్ చేసి అక్కడ కమెంట్ చేసినా కూడా మీకు లింక్స్ అనేవి వస్తాయి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. సో లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రొడక్ట్ లింక్స్ కోసం కమెంట్ మాత్రం చేసేయండి.